హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడే kulfi, హోమ్ మేడ్ అది కూడా. సో ఫస్ట్ మనము డ్రై ఫ్రూట్స్ గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాదం పప్పు అలాగే క్యాష్యూస్ తీసుకుంటున్నాను. దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే బ్రెడ్ ముక్కలు ఇవి నాలుగు సైడ్స్ కట్ చేసేసుకొని మనము బ్రెడ్ని కూడా పౌడర్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లో పాలు, క్రీమ్ మిల్క్ అనమాట ఇవి. మనకి ఒక కప్పు క్రీమ్ మిల్క్ తీసుకుందాము. దాంట్లో ఒక three tablespoons of sugar add చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇక్కడ మిల్క్ బ్రెడ్ తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ షుగర్ అవసరం లేదు. ఈ పాలు అనేది మనం కొంచెం తెల్లనివ్వాలి. దీన్ని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇది దగ్గర పడుతుంది అనేటప్పుడు మనం ఆల్రెడీ పౌడర్ చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ అలాగే
డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఈ రెండు కూడా మనము
ఈ మిల్క్లో వేసేసుకుందాం. ఇది చాలా ఈజీగా తొందరగా అయిపోయే ఐటమ్ ఇది. ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది మనకి కుకింగ్ టైం వచ్చి. కానీ ఫ్రీజర్లో పెట్టి మనకి కంప్లీట్గా ఐస్ క్రీమ్ అవ్వడానికి ఒక ఫోర్ అవర్స్ పడుతుంది. ఇది ఇప్పుడు మనకి కంప్లీట్గా దగ్గర పడిపోవాలన్నమాట. కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా అయిపోతే సరిపోతుంది. సిమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. దీంట్లోకి నేను ఇలాచీ ఫ్లేవర్, ఇలాచీ ఉంటుంది కదా, ఎసెన్స్ కోసం అని చెప్పి ఒక రెండు ఇలాచీ వేసాను. కుక్ అయిపోవాలి, దగ్గర పడిపోవాలి. దీన్ని బాగా కలుపుకుంటూ ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మనము ఉంచితే సరిపోతుంది. ఇది మళ్ళీ పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా దగ్గర పడిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కంప్లీట్గా మనకి చల్లారిపోయిన తర్వాత మనం దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం.
ఐస్ మౌల్డ్స్ ఉంటే, మీకు ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటే ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసేసుకోండి. లేదు అనుకుంటే మనం మామూలు ఒక ప్లాస్టిక్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా దీన్ని
ఇలా జీడిపప్పుతోని మనం గార్నిష్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫోర్ అవర్స్ తర్వాత ఓపెన్ చేద్దాము. మనకి చూడండి, ఎంతో క్రీమీగా ఉండే kulfi ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. దీని మీద నేను చాక్లెట్ సిరప్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మౌల్స్ చూద్దాము. మౌల్స్ కూడా ఒక ఫైవ్ అవర్స్ తర్వాత తీస్తే దాన్ని వాటర్లో పెట్టాలన్నమాట మనము, అప్పుడే మనకి ఈజీగా వచ్చేస్తాయి.
వావ్, చూసారు కదా! మీకు కూడా నచ్చితే like, share and subscribe. Thanks for watching.